Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. తెలంగాణలో జాబ్ క్యాలెండర్ అనేది రేపు రిలీజ్ చేయబోతున్నట్లు మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించి వీడియోలు అయితే చూద్దాం. జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇక ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకు రేపు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయబోతున్నట్లు మనకు ఒక న్యూస్ అయితే వస్తుంది. సో మొదటిగా మనకు వే టు న్యూస్లో కనుక చూసినట్లయితే గుడ్ న్యూస్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రేపే జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ను రేపు అసెంబ్లీలో ప్రకటిస్తామని చెప్పేసి మంత్రి పొంగులేటి తెలిపారు. క్యాబినెట్ భేటీలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పినట్లుగా ఇక్కడైతే చూడవచ్చు. సో మనకు క్యాబినెట్ భేటీ అనేది ఈ రోజు అయితే ఉండడం జరిగింది. సో క్యాబినెట్ భేటీ అనేది కంప్లీట్ అయిన తర్వాత మనకు పొంగులేటి శ్రీనివాస్ గారు మీడియాతో మాట్లాడుతూ సో రేపు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయబోతున్నట్లు మనకి ఇక్కడ ప్రకటించడం జరిగింది. సో మరి జాబ్ క్యాలెండర్లో ఎటువంటి ఉద్యోగాలు ఉంటాయనేది వేచి చూడాలి. దీనికి సంబంధించి మనకి ఏ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు, సో ఎన్ని వేకెన్సీస్ తోటి మనకి జాబ్ క్యాలెండర్ ఉండబోతుంది అనేది రేపు మనకు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే తెలిసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో దీనికి సంబంధించి ఇక్కడ మనం వివిధ న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు. రేపు అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాం పొంగులేటి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మరొక న్యూస్ పేపర్లో కూడా, మరొక న్యూస్ ఛానల్లో కూడా ఇక్కడ చూసినట్లయితే జాబ్ క్యాలెండర్కి క్యాబినెట్ ఆమోదం అని చెప్పేసి ఇక్కడ టీవీ నైన్లో కూడా ఇవ్వడం జరిగింది. సో రేపు మనకు మార్నింగ్ లెవెన్ ఏఎంకు స్టార్ట్ కాబోయేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మనకు జాబ్ క్యాలెండర్ అయితే ప్రకటించున్నారు. మరి దానిలో ఏ నో ఏ నోటిఫికేషన్లు ఉంటాయి అండ్ వాటికి సంబంధించి ఎగ్జామ్స్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు, ఎన్ని వేకెన్సీస్ ఇస్తారని మనం వేచి చూడాల్సిందే. సో మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఈ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయబోతున్నటువంటి సందర్భంగా మన ఛానల్లో మనం తీసుకొచ్చినటువంటి తెలంగాణ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ర్యాపిడ్ రివిజన్ ఫుల్ కోర్స్ అనేది సో ఇప్పుడు వన్ నైంటీ నైన్ రూపీస్కి అందించబోతున్నాం. యాక్చువల్గా దీన్ని మనం టూ నైంటీ నైన్ చేయడం జరిగింది. సో ఇప్పటి నుంచి ఇది మీకు వన్ నైంటీ నైన్, రేపు ఈవినింగ్ వరకు ఇది వన్ నైంటీ నైన్ రూపీకి వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకుంటే ప్రయత్నం చేయండి. దీనిలో మీకు లేటెస్ట్ ఎకానమీ సర్వే కావచ్చు, బడ్జెట్కి సంబంధించి అండ్ అదేవిధంగా కరెంట్ పాలిటిక్స్ సంబంధించిన అంశాలు కూడా చేర్చబడతాయి. అదేవిధంగా మనం తెలంగాణ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ఏదైతే టెస్ట్ సిరీస్ ఉందో ఇది కూడా మనం ఈరోజు వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీన్ని కూడా మరొక రోజు అయితే ఎక్స్టెండ్ చేస్తున్నాం. రేపు ఈవినింగ్ వరకు ఈ రెండు కోర్సెస్ మీకు వన్ నైంటీ నైన్ రూపీస్కి అందుబాటులో ఉంటాయి. సో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయబోతున్న సందర్భంగా మనం ఈ రెండింటిపైన అయితే ఆఫర్ చేయబోతున్నాం. సో ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని ఈ ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేటువంటి మీకు గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించి కంప్లీట్ వీడియో కోర్స్ ఉంటుంది. గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఫోర్ పేపర్స్, అదేవిధంగా గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి త్రీ పేపర్స్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ ఉంటుంది. సో ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకునే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి ఇప్పుడు వన్ నైంటీ నైన్ రూపీస్కే మేమైతే అందిస్తున్నాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you everyone.